నా పేరు ఎదునూరు రవీందర్. నేను రెండు వేల ఇరవై ఒకటిలో ఇల్లు నిర్మించుకున్నాను ఇక్కడ. అప్పటి నుండి కూడా ఈ మోడల్ కా మోడల్ కాలనీలో ఇల్లు నిర్మించుకున్నాను. గవర్నమెంట్ హాస్పిటల్ నుండి ఈ గుట్ట నుండి వచ్చేటువంటి వాటర్ మొత్తం కూడా, డ్రైనేజ్ వాటర్ అంతా కూడా అక్కడ జమ అయ్యి అక్కడ పందులు, దోమలు స్వైర విహారం చేస్తున్నాయి. ఇప్పటికైనా అధికారులు, నేను చాలాసార్లు గ్రామ పంచాయతీ అధికారులకు చెప్పాను, ఎలక్షన్స్ అని అదని సర్పంచ్ లేకపోవడం ఇవన్నీ ప్రాబ్లమ్స్ చెప్పి ఇప్పటివరకు కూడా ఏ విధమైనటువంటి సహకారం చేయలేదు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఆ దోమలు పందులు రాకుండా ఇక్కడ ఈ వాటర్ని కిందికి రాకుండా చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాను. అయ్యగారి ప్లాట్లకి సంబంధించినటువంటి మా ఇల్లు ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మున్సిపల్ ఆఫీస్ ముందు ధర్నా చేయడానికి కూడా రెడీగా ఉన్నాము. ఇప్పటికైనా అధికారులు స్పందించాల్సిందే తెలియజేస్తాను.
గత పది సంవత్సరాల నుంచి ఇక్కడ స్టేషన్ ఘనపూర్లో ఉంటున్నా. అయితే నేను ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ మన ఐఆర్ పాటల కిరాయి తీసుకొని ఉంటున్నా కాబట్టి మా పాపని సెంట్ మేరీస్ స్కూల్లో నేను రెగ్యులర్గా పంపిస్తుంటా. అయితే పాప స్కూల్ ఫీజు కట్టడం కూడా చేస్తున్నాం, బస్సు ఫీజు కూడా కట్టడం కూడా చేస్తున్నాం. కానీ ఇంటి ముందు బస్సు వచ్చి ఆగలేకపోతుంది. ఈ కాలువ నుంచి మా పాప ఒక్కసారి కూడా కింద పడ్డది. అందుకే అధికారులు స్పందించి దయచేసి మీరు ఈ సమస్యని క్లియర్ చేయాలని మేము కోరుకుంటున్నాం. అసలు రావట్లేదు. చెత్త లేక మేము మా ఇంటి ముందు చెత్త పడితే అక్కడ కుక్కలు తయారైనాయి. కుక్కలు తయారై ఆ పందులతో కొట్లాడు ఆ విధంగా జరుగుతుంది.
వేల పంతొమ్మిదిలో ఇల్లు కట్టుకున్నాను. అప్పుడు ఏ మురికి కాలువ లేదు. ఇప్పుడు మొత్తం గుట్ట నీళ్లు అక్కడి నుంచి మొదలు పెడితే అక్కడి దాకా జామ్ అయిపోయి వచ్చే చుట్టాలు ఎవరు వచ్చేటట్టు లేదు. మళ్ళీ సాయంత్రం అయితే మురుగు వాసన వస్తుంది. ఆ దోమలు ఇబ్బంది పెడితేనే మేము జాలీలు పెట్టుకున్నా కానీ పనిచేస్తలేవు. అట్లాంటి దోమలతోటి మాకు ఇబ్బంది పెట్టుడేంది, మేము ఇంటి పన్ను కట్టుడేంది, మీకు ఏంది ఈ బాధ మాది? మా బైకులు ఇద్దరు మన జంగాలోళ్ళు ఇద్దరు ఆ బైకులతో అట్లా పడ్డారు. పోయి చక్క పోలీస్ కాంప్లైంట్ ఇవ్వని చెప్పిన నేను నేను రెండు సార్లు పోయిన పంచాయత్ ఆఫీస్ దగ్గరికి పోయినా కానీ మీరు పంచుకు పట్టించుకుంటలేరు. లే ఈ తాప అని ఇక్కడ డ్రైనేజ్ కట్టినట్టు కట్టిండ్రు. అది మూడే రోజులు మునిగిపోయింది. మూడే రోజులు పాపం ఆ ఇంటోళ్ళు బాధపడతారు, అటు మా చుట్టాలు వస్తలేరు. ఏంది ఇది? మేము కాకపోతే మా ఇల్లు కొనుంది, యాభై లక్షలు పెట్టి ఇల్లు కట్టినా, యాభై లక్షల ప్లాట్ కొన్నా, పుణ్యానికి వచ్చా పుణ్యానికి ఇచ్చిన వాడు మొత్తం మురికి నీళ్ళు ఇంటి ముంగడ పెడితే అన్నం తినాలా వద్దా? ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి మాకు ఇంటి పన్ను తీసుకుంటారు, అన్ని పనులు చేస్తాను. ఆ సాయంత్రం బయటికి వెళ్ళి కూర్చుందామంటే ఆ పందుల లొల్లి, ఆ పందులు వచ్చి అన్ని లొల్లి పెడతాయి, ఒకటొకటి బొరుతాయి, పందుల ఈగలు దోమలు వచ్చి మాకు కుడతాయి. కానీ మేము ఇట్లా నష్టపోవాలన్నా వచ్చి చూడండి. రెండు సార్లు పోయినా నేను పంచాయతీ ఆఫీస్కి, ఎవరు పట్టించుకుంటలేరు. మూడు అంతస్తుల బిల్డింగ్ అని దాన్ని పర్మిషన్ తీసుకున్నా, ఆ ఒకటే అంతస్తు అయితే ఆపినా, ఇంకా రెండు అంతస్తులు వేయాలి నేను. స్కూల్ బస్ వస్తలేదు. స్కూల్ బస్ రాకపోయి వండర్ ఆయన కూడా, ఆయన పేరేం పేరు ఉన్నది కదా, యాదగిరి వచ్చి కూడా చెప్తే నా మురికి నీళ్లు పోవద్దని నేను అది కట్టుకున్నా కానీ మళ్ళీ పైపులు వేసి వేరే దిక్కు పోనిచ్చిన నేను హాని చేయకుండా, అంత పబ్లిక్ హాని చేయకుండా నేను పెడితే ఈ గుట్ట నీళ్ళన్నీ వచ్చి ఆడ మమ్మల్ని ఆగం చేస్తాను.
ఇల్లు కన్స్ట్రక్షన్ చేస్తా ఈ గుట్ట నుంచి గుట్ట నుంచి వెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి వెళ్ళి ఈ డ్రైనేజ్ వాటర్ రావడం వల్ల నాకు చాలా ప్రాబ్లం అవుతుంది. నేను ఇల్లు కట్టుకోవడానికి నేను గ్రామ పంచాయతీ పర్మిషన్ తీసుకున్నాను. కానీ ఈ వాటర్ మొత్తం నా ఇల్లు ఇంటి దగ్గర రావడం వల్ల రా పని వర్క్ కన్స్ట్రక్షన్ చాలా ఇబ్బందులు అవుతున్నాయి. ఇక్కడ పక్క ఇంటి నాకు ఉసుక కానీ ఇటుక కానీ రాకుండా చాలా ప్రాబ్లం అవుతుంది. నేను గ్రామ పంచాయతీలో కంప్లైంట్ ఇస్తే గ్రామ పంచాయతీ వాళ్ళు ఈ సర్పంచ్ వాళ్ళు లేరు. సర్పంచ్ లేవడం వల్ల దీన్ని ఎవరు పట్టించుకుంటారు. గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎలక్షన్స్ అయిపోయేదాకా దీన్ని ఏం చేయలేమని చెప్పి అన్నారు. దీనికి సరైన సా డ్రైనేజ్ లేక ఈ డ్రైనేజ్ వాటరు మొత్తం ముప్పై ఫీట్ల రోడ్ మొత్తం కంప్లీట్గా డెడ్ అయిపోయి మొత్తం వాటర్ మొత్తం అటు రోడ్ పోవడానికి ఇబ్బంది పడి ఆ కాలువలో పడిపోతారు. నలభై ఫీట్ రోడ్లో పడుతున్నారు. ఇది ఇప్పటికైనా ఈ గ్రా మున్సిపాలిటీ అయింది కాబట్టి ఈ మున్సిపాలిటీలో అధికారులు దీన్ని పట్టించుకొని సరైన డ్రైనేజ్ చేసి ఎటో ఒక దిక్కు కన్వర్ట్ చేయాలని నా యొక్క మనవి.
వీడియో తీసుకుంటా ఇంత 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 ఘోరంగా ఉన్నాయి. కనీసం పోవడానికి అవకాశం లేదు. ఇది విధిగా ఉంది.
బస్సు రాలేదని మళ్ళీ వచ్చి గుట్టకున్న వాళ్ళందరూ ఇదంతా గలీజ్ చేసి పడితే.
అందరూ సడన్గా మరి వెళ్ళిపోవాలి తొందర అంజలి.
ఆడ రాయి ఉన్నది.
వాళ్ళ బిడ్డకు రోజు దాటాలంటే కూడా ఇబ్బంది అవుతుంది. బండి పక్క పెట్టి ఇటురా.
हाँ,
జంప్ చేయాలి.
ये क्या है रे भाई, तेरी गाड़ी उसमें रख दिया।
ఉరుకానా?
किसका गाड़ी है? ఇలా పడ్డారు ఇద్దరు. మన బాజా బండ్లు నడుపుకుంటే ఇద్దరు పడ్డారు. ఇగో వీళ్ళకి వెళ్ళాయి బండ్లు. బస్సులు లేవుతలేవు, పిల్లల బస్సులు బస్సులు లేతలు వస్తలేరు.
పైన ఎక్కువ వాటర్ అక్కడి నుండి
మొత్తం డౌన్ మొత్తం కాలువ లేదు, ఏం లేదు, ఏంది పరిస్థితి.
సిటీ ఎండింగ్లో ఒక ఖాళీ ఉన్నది, అది మళ్ళీ తీసే ప్రయత్నం చేయాలి.
అందరికి ఎన్ని గుంతలు.
అగో నేను వడ్డరాయన గొప్పడితే ఇటు రాని మోరి ఆడ కుంట పెట్టగానే కుంట పెడితే ఇనికినాయి.
అన్నీ.